బ్రేకింగ్ న్యూస్, కేంద్ర మంత్రి Bandi Sanjay కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో RK బ్రదర్స్ పాలన జరుగుతోంది అంటున్నారు Bandi Sanjay. ఆర్ అంటే రేవంత్, కే అంటే కేటీఆర్ అంటూ వ్యాఖ్యానించారు. మొన్నటి వరకు రాష్ట్రంలో ఓకే ట్యాక్స్ నడిచింది అన్నారు Bandi Sanjay. ఓ అంటే ఓవైసీ, కే అంటే కేటీఆర్ ట్యాక్స్, ఇప్పుడు ఒరే ట్యాక్స్ నడుస్తోంది అంటున్నారు Bandi Sanjay. ఓ అంటే ఓవైసీ, ఆర్ అంటే రేవంత్ రెడ్డి. ఎంఐఎం వాళ్ళు చైన్ స్నాచర్లు అని Bandi Sanjay ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ రాష్ట్రంలో చైన్ స్నాచర్ల రాజ్యం వచ్చింది, రేపు జూబ్లీ హిల్స్ లో రాబోతోంది అంటున్నారు Bandi Sanjay.
రాష్ట్రంలో జరిగేది RK బ్రదర్స్ పాలన. ఏ పాలన? ఆర్ అంటే ఏంటిది? రేవంత్ రెడ్డి. కే అంటే ఎవరిది? కేటీఆర్. రెండు పాలనలు వస్తున్నాయి. ఇది మొన్నటి దాకా ఓకే ట్యాక్స్, ఓకే అంటే ఓవైసీ కేటీఆర్ ట్యాక్స్. ఇప్పుడు ఏం ట్యాక్స్ తెలుసా? మీరు గెలిపిస్తే కాంగ్రెస్ గెలిపిస్తే ఒరే ట్యాక్స్. ఒరే ట్యాక్స్ అంటే ఏంది? ఓ అంటే ఓవైసీ, రే అంటే Revanth Reddy. Chain snatchers M I M party వాళ్ళు, అవునా కదా? చైన్ స్నాచర్స్ దోపిడీగాళ్ళకు రాజ్యం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది, జూబ్లీహిల్స్ లో రాబోతుంది.